Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. అభివృద్ధిలో ఆదర్శప్రాయంగా నిలిచింది కాంగ్రెస్ ఏనని ఎమ్మెల్యే గడ్డం వినోద్ కొనియాడారు. సోమవారం నెన్నెల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభను పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు ఘనంగా డోలు చప్పులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సేవ చేసే తత్వం తమ రక్తంలోనే ఉందని, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను గుర్తించి ఎన్నికల్లో వంశీకృష్ణను గెలిపించి ఆశీర్వదించాలన్నారు. బీఆర్ఎస్ పాలనలో చేసిన అభివృద్ధి శూన్యమని, కాంగ్రెస్ హయాంలో చేసిన అభివృద్ధి మాత్రమే కనబడుతోందన్నారు. బీద కుటుంబాలకు తోడుగా ఆపదలో ఉన్నవారికి అండగా నిలుస్తామన్నారు. కాంగ్రెస్ పేదల పార్టీ అని, రాబోయే రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ ఏ అధికారంలోకి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నలభై వేల మెజారిటీ. నీ దగ్గర ఉన్న అవినీతి గురించి మాట్లాడుతున్నావు, నేను మాట్లాడేది అవసరం లేదు. నీకు దమ్ముంటే నా గురించి అవినీతి చూపి ఏం చేసినావు? నలభై ఏళ్ళ రాజకీయం చేసినాం, యాభై ఏళ్ళు మా నాయన చేసిండు. పల్లెత్తు స్కామ్ లేదు, పల్లెత్తు కరప్షన్ ఛార్జ్ లేదు, అంత నీ గురించి ఉన్నాం. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ మా కుటుంబం మా నాయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకోనికే నేను మా తమ్ముడు మా వంశీపేట వచ్చిన తర్వాత మా నాయన పేరుని కాంగ్రెస్ పార్టీని కాపాడే బాధ్యత కింద ఎల్లప్పుడూ మీకు సేవ చేస్తూ మాకు ఒక్క రూపాయి కూడా బెల్లంపల్లి కాదు, యావత్ తెలంగాణలో మాకు ఒక రూపాయి అవసరం లేదు. మా నాయన ఇచ్చిన ఆశీర్వాదమే చాలు. మా బిజినెస్ మేము చేసుకున్నాం, మేము పైసలు సంపాదించుకోనికి మేము ఇంటికి రాలేదు. ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం, ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉన్నా. రెండు వేల నాలుగు నుంచి ఎనిమిది తొమ్మిది వరకు నేను ఉన్నప్పుడు మంత్రిగా ఇక్కడ ఉన్న one thirty two K V S substation నిన్న వెంబడికి ఇప్పించిన ఘనత నాదే. ఉపాధి హామీ పథకం కూడా ఛాలెంజ్ స్టార్ట్ చేసింది నేనే. వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇప్పించి రాజశేఖర రెడ్డితో మాట్లాడి ఇప్పించిన ఘనత నాదే. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మా వంశీపేటని గెలిపియండి, మీకు నాలుగు వందల రూపాయలు ఇప్పించే కూర్చి నానా మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా. నిన్న పోయిన ప్యాడీ వాళ్ళ దగ్గరికి గ్రామ ప్రజలందరితో మాట్లాడితే అక్కడ రకరకాల లోపల ఎవరో చెప్పారు పోస్ట్ మాస్టర్ అంటారు, దాంట్లో కరప్షన్ చేస్తుంది. ఆ కరప్షన్ చేసే వ్యక్తి సంగతి మళ్ళొకసారి యావత్ వార్నింగ్ ఇస్తున్నా. మన బెల్లంపల్లి కాదు, యావత్ తెలంగాణ గరీబ్ సోదరులకి వాళ్ళు కడుపు కొట్టడానికి చేస్తే బిడ్డ నీకు మర్యాద ఉన్నది, ఏం సంగతి ఉన్నదో కరప్షన్ చేసి నన్ను నేను సస్పెండ్ చేసే బాధ్యత రాదని చెప్తున్నా.
ఇది అందరికీ బీద ప్రజలకు ఎల్లకాలం ఎవరికైనా కంప్లైంట్ వస్తే మా సోదరుల దగ్గర రండి, నేను జిమ్మేదారున్నా మీ అందరికీ ఇప్పించే బాధ్యత అని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా. పదమూడో తారీఖు పొద్దున ఏడు గంటలకు వర్రి ఆయన ఈవీఎం మిషన్ లో మూడో నంబర్ ఉన్నది. దయచేసి మా వంశీపేటని గెలిపియండి. నేను మా వంశీపేట కలిస్తే తనకు దగ్గర దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీ స్టేట్ గవర్నమెంట్ కి తీసుకొచ్చే ఘనత అవకాశం మనకు దొరుకుతుందని, మీరు గెలుస్తారు, మేము గెలుస్తాం, ప్రజలు గెలుస్తారు, ప్రజల సేవ కోసం నేను ఉన్నాని మళ్ళొకసారి మాటిస్తూ చేతి గుర్తుకే చేతుల మీదనే రోడ్ వేయించేసిన. పన్నెండేళ్ల సంది ఏడేసిన గొంగడాడు ఉంటే బాదప్తా ఫిబ్రవరి మార్చి నెలలో పోయి ప్రత్యేకంగా ఆడుండి భూమి పూజ చేసి ఇరవై నాలుగు కోట్లతో ప్రాజెక్ట్ స్టార్ట్ చేపించిన ఘనత మీ అందరికీ చెప్పదలుచుకున్న సోదరులారా. యావత్ బెల్లంపల్లి అందరికీ బోర్వెల్స్ కావాలంటే దాదాపు పది కోట్లతోని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి ప్రతి మండలానికి ఒక కోటి కోటి రూపాయలు దాని బోర్వెల్స్ సమస్య కూడా నేను స్టార్ట్ చేసిన. కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, కొన్ని కాలేదని. మీరందరు దాని గురించి మీరు మర్చిపోండి. కంప్లీట్ అయిన తర్వాత ఎవరెవరికి ఏ ఏ గ్రామంలో ఏం షార్ట్ ఫాల్ అయిందో, ఏ బోర్వెల్ కావాలనో, ఎవరికి మిస్సింగ్ లింక్ ఉందో, అరే ఓ పెద్ద మనిషి.